రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించి ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రతి అసెంబ్లీలో కూడా ఒక రెండు వందల మీటింగులు పెట్టాలి. ప్రతి అసెంబ్లీలో కూడా చిన్న చిన్న మీటింగులు పెట్టాలి. ఈ ప్రజాపోరులో నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమం, అభివృద్ధి,
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దోపిడీ, అవినీతి, ఈ అంశాలని ప్రజల దృష్టిలోకి తీసుకువెడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చేటువంటి గట్టి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ద్వారా జరుగుతుంది అనేటువంటి ఈవేళ నుంచి మంత్ ఎండింగ్ వరకు ఇరవై తొమ్మిది దాకా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆంధ్ర రాష్ట్రంలో నడుపుతాం. అభివృద్ధి కార్యక్రమం, ప్రతి సంక్షేమం, బియ్యం నరేంద్ర మోడీ నలభై రెండు రూపాయలకి ఇస్తున్నాడు, కానీ అన్ని జగన్ అన్న ఫోటో వేసుకుని చిరునవ్వులు చిందిస్తాడు. నిన్న ముప్పై కోట్ల రూపాయలు నన్నయ్య యూనివర్సిటీకి వచ్చింది. అక్కడ ఎంపీ గారు కూర్చుని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తీసుకొచ్చాడని చెప్తాడు. నరేంద్ర మోడీ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకాలు అవన్నీ కూడా. అట్లా మధ్యాహ్నం భోజనం పథకం మేము పెడుతుంటే దానికి జగనన్న గోరు ముద్దలని పేరు పెడతాడు. ఈ విధంగా ఆయుష్మాన్ భారత్ ఇస్తే ఆ పేరే కనపడినవారు. ఈ విధంగా కేంద్రం ఇచ్చే అనేక పథకాలను కాపీలు కొడుతూ అవి కనపడకుండా ప్రజల్లోకి వెళ్లకుండా వికసిత భారత్ కార్యక్రమాన్ని అందుకునే ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేశాం. మీరు కూడా చాలా చోట్ల ఈ వ్యాన్ ఈ వ్యాన్లో కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవినీతిలో ఏమాత్రం కూడా పాత్ర లేదు. సంక్షేమం అనేది నరేంద్ర మోడీ యొక్క సంక్షేమమే అత్యధికంగా ఉంది. జగన్ సంక్షేమం నరేంద్ర మోడీ సంక్షేమం ముందు బలాదూర్ అనేటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను. పార్టీ పోటీ చేయమంటే తప్పకుండా ఎంపీగా పోటీ చేస్తాను. పార్టీ ఏం చెప్తే అది చేస్తాను. ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి హోంమంత్రి గారిని కలిశారు. పొత్తు అనే అంశంలో కొంత ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక మంత్ ఎండింగ్ లోపల క్లారిటీ వస్తుంది పొత్తు విషయంలో. మన రాజమండ్రి నన్నయ్య యూనివర్సిటీకి నిన్న ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇప్పటి వరకు యూనివర్సిటీ పెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పది కోట్లు కూడా ఇవ్వలేదు. కానీ మోడీ గారు డైరెక్ట్గా ఇప్పటికీ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆ యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. ఈ రాజమండ్రిలో ఒక ఫ్యాషన్గా తయారైంది. మనకున్న ఎంపీ గారు, నేను రాజమండ్రిలో ఎమ్మెల్యే అయితే రాజమండ్రిలో ఫ్లైఓవర్లు కట్టించేస్తానని ఫ్లెక్స్లు పెడుతున్నాడు. ఫ్లైఓవర్లు ఏమో నరేంద్ర మోడీ గారు కడుతున్నారు.
మోరంపూడి జంక్షన్లో కట్టే ఫ్లైఓవర్ నరేంద్ర మోడీ గారు కడుతున్నారు. ఈయన ఎంపీగా ఉండి నేను సాధించానంటాడు అది. మరి నిన్న మీటింగ్ జరిగింది, వర్చువల్ మీటింగ్, దాంట్లో ఈయన పాల్గొన్నాడు. నరేంద్ర మోడీ గారు ముప్పై కోట్లు ఇచ్చారు నన్నయ్య యూనివర్సిటీకి. ఇస్తే ఈయన ఏం చెప్తాడంటే, ఆ వీసీ గారు చాలా కష్టపడి తీసుకొచ్చాడంట. అది అది ఒక స్కీమ్ ఉంది, ఆ స్కీమ్లో అన్ని యూనివర్సిటీలు కూడా అభివృద్ధి చేయాలి. అది రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ కావచ్చు. మన రాజమండ్రిలో నిన్న మొన్న మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు, ఎక్కడో రోడ్డు ముప్పై లక్షలతోటి వేయించామని. ఈ పక్కనే ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. మనకి హౌసింగ్ బోర్డు పక్కనే ఉన్న ఆ అడవిలో, ఆ ఫారెస్ట్లో అభివృద్ధి చేయడానికి ఐదు కోట్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు ఐదు కోట్లు అంటే, మనం అక్కడికి వెళ్ళి మంచి గాలి పీల్చడానికి రోడ్లన్నీ వేయండి అని ఇచ్చారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక మంచి గాలిని పీల్చాలి ప్రజలు అనే ఆలోచన దగ్గర నుంచి రాజమండ్రిలో మంచి పార్కులు పెట్టాలి. ఆ పార్కుల్లో అనేక రకాల ఆట వస్తువులు పెట్టాలి. మ్యూజియం, ఎవరైతే మనం ఎక్సర్సైజ్ చేస్తామో ఈ పరికరాలన్నింటినీ ఎక్కడి వరకు గాడాల్లో కూడా పెట్టారు, ఇంకా లోపల విలేజ్లో పెట్టారు. ఈ మోడీ గారు పంపిస్తున్నారు. ఎక్కడ మోడీ పేరు చెప్పరు. బియ్యం మనం ఇస్తాం, మంచి బియ్యం ఇమ్మని నలభై రెండు రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే అమ్మేసుకునే బియ్యం ఇవ్వడం, అది కాకినాడ పోర్ట్ నుంచి అమ్మేయడం. ఇప్పుడు ఇరవై తొమ్మిది రూపాయలకే మంచి బియ్యం ఇవ్వాలని పెట్టారు మోడీ గారు. ఆ పథకం భారతదేశం అంతా కూడా వస్తుంది. ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ బియ్యం మంచి బియ్యం ఇస్తానని చెప్తున్నారు. ఈ విధంగా ప్రజారంజకమైనటువంటి నాయకుడు మోడీ గారు. అన్ని అంశాల్లో కోవిడ్ వస్తే రక్షించడం దగ్గర నుంచి, బియ్యం ఇవ్వడం దగ్గర నుంచి, మన రాజమండ్రిలో వేసిన ప్రతి రోడ్డు కూడా మా పిల్లలు సమాధానం చెప్తాడు ఈ ఎంపీ వస్తే. ప్రతి రోడ్డు మేము ఇచ్చినటువంటి డబ్బే ఈ రాజమండ్రికి పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక ఐదారు వందల కోట్ల రూపాయలు ఇచ్చి రోడ్లు వేస్తున్నాడు నరేంద్ర మోడీ. దీనికి కావాలంటే ఎంపీకి ఛాలెంజ్ చేయడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అక్కడెక్కడో గాంధీ గారు బొమ్మెట్టారు. ఆ గాంధీ గారు కంబాల చెరువు దగ్గర దానికి ఒక స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్లో గాంధీ గారు బొమ్మలు పెట్టారు. అది కూడా నేనే పెట్టానని అక్కడ ఉండి రోజు టాపీ పెట్టుకుని దానికి నైషి చేస్తూ ఉంటారు. ఒక్క రూపాయి తీసుకొచ్చే దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి లేదనేది ఈ ఎంపీని ఈ బహిరంగ వేదిక నుంచి నేను సవాల్ చేస్తున్నా. రేపు ఎమ్మెల్యే అవుతాడంటే ఏం తీసుకొస్తాడు, ఏం పీకుతాడు?
ఏమీ ఒక్క రూపాయి కూడా రాదు. భారతీయ జనతా పార్టీ చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని త్వరలో ఓడించడం ఖాయంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా. ఈ ప్రజాపోరు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం దింపడమే ఏకైక లక్ష్యంగా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. దానికి అనుగుణంగానే ఈ ప్రజాపోరు అనే యాత్రను మేము ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల సమావేశాలు ఇలాంటివి. ఈ పెద్ద బహిరంగ సభ నూట ఇరవై తొమ్మిది ఎకరాల్లో పెడుతున్నాడంట బహిరంగ సభ. అక్కర్లా, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మా పెద్ద నాయకులు అందరూ మాట్లాడారు, అద్భుతంగా ఒక రెండు వేల మంది వింటారు ఇక్కడ ఈ మైక్ ద్వారా. ఇలాంటి పదివేల మీటింగులు పెడుతుంది భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో.